ABP C Voter exit పోల్స్లో ఆంధ్రప్రదేశ్లో కూటమి గాలి వీస్తోందని వెల్లడైంది. ఆసక్తికరమైన విషయం ఏంటంటే బీజేపీ అగ్రనేతలు ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు మొత్తం 25 సీట్లను మేమే క్లీన్ స్వీప్ చేస్తామని ధీమా వ్యక్తం చేశారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా అదే చెప్పారు. అయితే చాలామంది కడప లోక్సభ సీట్లో వైఎస్ఆర్సీపీని ఎవ్వరూ ఓడించలేరని భావిస్తున్నారు. కానీ ఏబీపీ సీఓటర్ ఎగ్జిట్ పోల్లో భిన్నమైన ఫలితం కనిపిస్తోంది. కూటమికి 21 నుంచి 25 సీట్లు వస్తాయని ఏబీపీ సీఓటర్ ఎగ్జిట్ పోల్ తేల్చింది. వైఎస్ఆర్సీపీకి 0 నుంచి 4 సీట్లలో ఛాన్స్ ఉంది. అంటే 4 సీట్లలో మాత్రమే ఆ పార్టీ గట్టి పోటీ ఇస్తోంది. ఆ 4 సీట్లలో కడప నియోజకవర్గం కూడా ఉండి ఉండొచ్చు. కడప ఇలా రిస్క్లో పడడానికి కారణం ఎవరో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. YS Sharmila. వైఎస్ రాజశేఖర రెడ్డి రాజకీయ వారసురాలుగా అడుగుపెట్టిన ఆమె ఏపీ కాంగ్రెస్ చీఫ్గా బాధ్యతలు తీసుకున్నారు. విస్తృతంగా పర్యటించారు రాష్ట్రం మొత్తం. కడప లోక్సభకు కూడా పోటీ చేశారు. కొంగు జాపి న్యాయం చేయాలి అని ప్రజల్ని అడిగి సెంటిమెంట్ రాజకీయాలు కూడా చేశారు. షర్మిల దూకుడుగా చేసిన రాజకీయాల వల్ల కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకు 3.3% చేరుకుంటుంది అని ఏబీపీ ఓటర్ సర్వేలో స్పష్టమవుతోంది. గత ఎన్నికల్లో 1% కూడా లేని ఓట్ పర్సంటేజ్ని షర్మిల ఈసారి 3.3% తీసుకువెళ్లారు. కాంగ్రెస్కు పెరిగిన ప్రతి ఒక్క ఓటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే అవుతుంది. ఎందుకంటే వైసీపీ ఓట్ బ్యాంక్ మొత్తం కాంగ్రెస్ పార్టీదే. దళితులు, ముస్లింలు, గిరిజనుల్లో ఈసారి కొంత కాంగ్రెస్ వైపు మళ్ళినట్లుగా కనిపిస్తోంది. ఇది వైసీపీని భారీగా దెబ్బతీస్తున్నట్లుగా చెబుతున్నారు. షర్మిల భర్త అనిల్ కుమార్కు క్రైస్తవ వర్గాల్లో ఉన్న నెట్వర్క్ కూడా ఇందుకు ఉపయోగపడింది అనుకోవచ్చు. కడప లోక్సభ నియోజకవర్గంలో వైసీపీ ఎంపీ అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డికి షర్మిల గట్టిగా పోటీ కూడా ఇచ్చారు. ఆమెకు ఆ లోక్సభ నియోజకవర్గ పరిధిలో భారీగా ఓట్లు పోలయ్యాయి అని ఎగ్జిట్ పోల్లో తెలుస్తోంది. కానీ ఇక్కడ షర్మిల గెలవలేకపోవచ్చు. బట్ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎక్కువగా డ్యామేజ్ చేయడంలో, తన అన్న వైఎస్ జగన్కి షాక్ ఇవ్వడంలో మాత్రం షర్మిల సక్సెస్ అయ్యారని చెప్పుకోవాలి.